ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. దానియేలు గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పై రెండవ వచనములో లాస్ట్ భాగాన్ని చదువుకుందాం. తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. ఆ రోజు పరిశుద్ధాత్మ దేవుడు దానియేలు ద్వారా ఆ ప్రజలతో మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ లోకములో ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చూసినట్లయితే మరి చాలామంది జీవితాల్లో ఎలా ఉంటుందంటే, ఈ లోకంలో చూస్తే ఎవరికైనా సంతోషము ఆనందం కలిగిందనుకోండి, సుఖము, వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. అదే ఒకవేళ దుఃఖము కలిగిందనుకోండి, కొన్ని కష్టాలు, బాధలు, ఇబ్బందులు, శోధనలు, అనారోగ్యతలు కొన్ని కొన్ని మన జీవితంలో కలిగినప్పుడు మనం కొన్నిసార్లు దుఃఖపడుతూ ఉంటాం. మానవ జీవితంలో ఇవి సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. ప్రతి వ్యక్తి జీవితంలో బాగున్నప్పుడు సంతోషము, కష్టాలు వచ్చినప్పుడు దుఃఖము. కానీ దేవుని నమ్ముకున్న వారి జీవితంలో, దేవుని విశ్వసించిన వారి జీవితంలో, దేవుని గురించి తెలుసుకున్న వారి జీవితంలో బైబిల్ చెప్తుంది. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న గొప్ప మాట ఏంటంటే, నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి వారు దేవుణ్ణి నమ్ముకున్నారు కాబట్టి వారి జీవితంలో కష్టాలు కలిగిన అనుకోండి, వాళ్ళు ఏం బాధపడరు. ఎందుకంటే మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, మమ్మల్ని దేవుడు బలపరుస్తాడు. అలాగనే వాళ్ళ జీవితంలో ఎలాంటి పరిస్థితి అయినా సరే, దేవుణ్ణి నమ్ముకున్నాం, దేవుడు మమ్మల్ని విడిపిస్తాడు. దేవుణ్ణి నమ్ముకున్నాం, దేవుని మీద విశ్వాసం ఉంచాం, దేవుడే మమ్మల్ని స్వస్థపరుస్తాడు. మాకు కలిగిన శ్రమలో నుంచి దేవుడే మమ్మల్ని విడిపిస్తాడు అనే విషయాన్ని ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి నమ్ముకున్న వారికి ఆయన బలపరుస్తాడు అనేటువంటి విషయాన్ని వాళ్ళు తేటగా ఉంటారు. ఈరోజు వాగ్దానము, ప్రభువుని నమ్ముకున్న వారిని ఆయన బలపరుస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నమ్ముకున్న వారి విషయంలో వారి కష్టాలు బాధలు కలిగినప్పుడు తన దివ్య శక్తిని వారికి ప్రసాదిస్తాడు. తన దివ్య శక్తితో వారిని నింపుతాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, అవును కదా, ఈరోజు ఈ వాగ్దానం వింటున్న మన జీవితంలో కొన్నిసార్లు దేవుని వాక్యము ద్వారా మనల్ని బలపరుస్తాడు. కొన్నిసార్లు అలాగనే దేవుని దర్శనాల ద్వారా మన బలపరుస్తాడు. కొన్నిసార్లు నీ జీవితంలో నీకేం కాదు, కంగారు పడకు, అధైర్యపడకు, ఎందుకు కృంగిపోతున్నావు అని చెప్పి దేవుడే ఏదో ఒక విధంగా మన జీవితంలో తన కార్యాన్ని చేస్తాడు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నమ్ముకున్న మన జీవితంలో మన బలపరిచే దేవుడండి. ఒకసారి ఒక సంఘటనని నేను జ్ఞాపకం చేస్తాను. ఒక ప్రాంతంలో ఒక వ్యక్తి తన ఇంటికి ఐదుగురు వస్తారు అనే విషయాన్ని చెప్పాడంట. చెప్పినప్పుడు ఆ ఐదుగురికి ఆ ఇంటి యొక్క తల్లి భోజనం ఏర్పాటు చేసింది. ఈ ఐదుగురు వస్తారనుకుంటే తీరా వచ్చే లోపల పదిహేను మంది వచ్చారండి. ఈ పదిహేను మంది భోజన సమయానికి వచ్చారు. ఏం చేయాలో అర్థం కావట్లే. తనతో పాటు ఒక సహోదరు ఉంటే తను కూడా, అమ్మో పదిహేను మంది వచ్చేసారు, మరి ఐదుగురు అనుకున్నాం, మరి ఎలా సాధ్యమైతుంది అని చెప్పి తన ఇంట్లో నుంచి బయటికి రావట్లే. కానీ ఒక విషయం ఏంటంటే, కష్టకాల సమయంలో, ఇబ్బందుల్లో ఏ పరిస్థితులు వచ్చినా సరే మనం దేవుడిని నమ్ముకున్నాం కదా, ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? మన బలపరుస్తాడు. కాబట్టి ఆయన బలపరిచే దేవుడని వాగ్దానాన్ని నమ్మి ప్రార్థన చేసి వాగ్దానాన్ని విశ్వసించినప్పుడు, ఆమె విశ్వాసముతో పెడుతున్నప్పుడు ఐదుగురికి ఏర్పరిచిన వంట పదిహేను మంది తినగా ఇంకా మిగిలింది వారు కూడా తిన్నారు. అవును కదా? దేవుని కార్యాలు ఒక్కొక్కసారి ఎంత గొప్పగా ఉంటాయండి. ఈరోజు కూడా దేవుడు చెప్తున్నాడు, ఒకవేళ నీ కుటుంబంలో కుమార్తె గురించి ఆలోచిస్తున్నావా, కుమారుడు గురించి ఆలోచిస్తున్నావా, లేకపోతే ఆ వివాహం కొరకు ఆలోచిస్తున్నావా, వ్యాపారం కొరకు డబ్బుల కొరకు ఆలోచిస్తున్నావా, నీ జీవితంలో పిల్లల స్టడీ డబ్బుల కొరకు ఆలోచిస్తున్నావా, వేటి కొరకు నువ్వు ఆలోచిస్తున్నా సరే నా దేవుడు ఈరోజు చెప్తున్నాడు, ఆయన నమ్ముకున్నావు నీవు, నిన్ను ఈరోజు బలపరచబోతున్నాడు. ధనంతో బలపరచబోతున్నాడు, డబ్బుతో బలపరచబోతున్నాడు, అలాగే ఆరోగ్యంతో బలపరచబోతున్నాడు. నీ జీవితంలో ఆగిపోయిన కార్యాలు కార్యాలు చేసి అద్భుతాలు చేసి నిన్ను బలపరచబోతున్నాడు. కాబట్టి వారి జీవితంలో చేసిన దేవుడు ఈరోజు వాగ్దానం ఇచ్చి నీ జీవితంలో చేస్తున్నాడు. ఈ మాటను రిసీవ్ చేసుకొని ఆయన్ని స్తుతించు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు మరొక్కసారి నీ పరిశుద్ధ నామాన్ని స్తుతిస్తున్నాను. అవునయ్యా, నిన్ను నమ్ముకున్న వారిని నీవే బలపరిచే దేవుడు. నీ పాదాలు పట్టుకుని ప్రార్థన చేస్తున్నాం. ఒక అద్భుతమైన కార్యాన్ని మీరు చేసే దేవుడు. నాయన, లోకములో ఉన్న జనులు కష్టాలు వస్తే నాయన కృంగిపోతారు. నాయన సంతోషం కలిగితే, సుఖాన్ని కలిగితే మరి ఆనందిస్తారు. కానీ దేవుని నమ్ముకున్న వాళ్ళు, ఎందుకంటే ఇవి నువ్వు తీర్చగలవు, విడిపిస్తావనే విశ్వాసంతో జీవించగలరు. కాబట్టి రోజు మరి ఎంతమంది బిడ్డలైతే ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితంలో మీరు బలపరచమని మీ సేవకునిగా ఆ బలమైన కార్యాలు వారి జీవితంలో చేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో సంవత్సరం అనే దయాకిటి ధరింపచేయండి. ఎంతమంది వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచునట్లుగా ఈ సంవత్సరములో నాయన వారిని అత్యధికంగా బలపరచండి. వైవాహిక, దాంపత్య, ఆత్మీయ, ఆధ్యాత్మిక జీవితంలో వృద్ధి చేయండి నాయన. మరొకసారి మిమ్మల్ని స్తుతిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు తెచ్చుకోమని యేసు ప్రభు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.